మన అజక గోర్మాటి జాతిమా రహస్య మీటింగ్లు చాలరీచకని కేరేచ గోర్మాటి జాతి ప్రతి ఒక్కళ్ళు లీడర్ కుణుకును సభ గోర్మాటి సే ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు కరో. तो బహిరంగ సభ కసన్ ఏర్పాటు కర్రే కొంటాం ప్రభుత్వం మాలూమ్ కరా आपण కునుకో जो గోర్మాటి వారు एक పెద్ద బహిరంగ సభ పదివేల నుంచి ఇరవై వేల మంది అవసరం లక్ష మందిని బి లాన్ తమ్మె తానే ఏక హైదరాబాద్ సెంటర్ గా వేదికగా దేఖలే ఏక తమ్ సభ నిర్వహించకెల గోర్మాటి జాతిని అన్ని జాతుల వాళ్ళు దేకన్ రెండు వేల పదిహేడు మా కవడ సభకి దేకో ఓటి మోటో అది జన आपण జనాభా కమ్మి అయితే దాదాపు वो మూడు సంవత్సరాలు ఈ ఐదు ఎనిమిది సంవత్సరాలకు నిర్వహించే జన ఈ ఆటు వర్షం आपण జనాభా అది పెరిగే జన టెన్త్ చదువుకుని అబ్బాయి బీటెక్ ఎంటెక్ కరెన్ కర్లేని చదువుకున్న ఆద్మీ కూడా రాసు వరకు వచ్చా కాబట్టి आपण జనాభా బి పెరిగించు కాబట్టి ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు కరో గోర్మాటి జాతి మా త్వరలో ముఖ్య నాయకులు కొనుక్కుని సుఖ భళవుతాం పార్టీలు పాక్తా మేలు అన్ని పార్టీలు అన్ని సంఘాలు పాక్తా మేలుతాం సంఘాలు కసంతం ఏక వేరే కొని సంఘాలు కసం ఏక వేరే కొనితాం ఇచ్చే భళ एक हफ्ता భళ एक పెద్ద బహిరంగ సభ ఏర్పాటు కరో. ఒక లక్ష మందికి ఢిల్లీలో అటావును సౌండ్ అత్త ఆపన్ banjara జై sevalal జై banjara కనుక కాదు ఢిల్లీలో అటావును ఆ సభ ఏర్పాటు కరో సంఘాలు సే ఏకో మిగతా టైం మా తమ్ జేర్జోకొన్ టైం దేఖలో జేర్జోకొన్ ఎలక్షన్ టైం మా జేర్జోకొన్ కుణసి పార్టీని సపోర్ట్ కర్లో वो పార్టీ మేల్లో పార్టీ వాళ్ళు भी తమ గోర్మాటిని చాతన ఆజన హను వేరి చికన్ కతో రాబోయే రాజకీయ నాయకుల భవిష్యత్తు పర్ దెబ్బ మారే సహి. अब कुणैते సంఘ నాయకులు देखे कि పొలిటీషియన్లుగా దారేచుకో ఉన్నారు పెద్ద దెబ్బ సహి. ఉన్నారు రాబోయే రోజులలో ఉన్నారు స్కోప్ చేయి రాజకీయాలమా ఆజన आपण కాయన కరా అంటే ఉన్నారు స్కోప్ ఉండేసారి ఫైట్ కర్ను अब చదువు సంఘ నాయకులు ఏ కోప్ శాతం దయచేసి తమ రిక్వెస్ట్ సంఘ నాయకులైనా సేన రిక్వెస్ట్ చేయవచ్చు పార్టీ నాయకులను బి ఆజన్ గోర్మాటి తెలంగాణ రాష్ట్రమా గోర్మాటి జాతేన కత్ర అన్యాయం జరిగిరిచో తమ దేఖరేచో చాలా విషయాలుగా చాలా దఫాలుగా આપણે గోర్మాటిన కాయం కోయి కత్తుకో కత్తుకో మీనాని కత్తికో ఏక దెబ్బ మారితే సార్ వన తమసే వన పులిస్ స్టాప్ గాన్లు కరన్ కతో గోర్మాటి సంఘ నాయకులు కావచ్చు రాజకీయ నాయకులు కావచ్చు సేతం ఏకేవను एक లక్ష మందితో एक సభ ఏర్పాటు కర్ను లక్ష మందితో एक సభ ఏర్పాటు కరో तो తమ్ గోర్మాటి జాతేన జాత కాయంకో ये दूसर जात वाला मालूम करनो. आज ना बीसी నినాదం లేలేను గామ్ గామ్ ఫర్రో చోకొన్ తీన్మార్ మల్లన్న देखो ఎస్సీ దండోరా కరన్ ఉందర్ నామ్ లేలేను గామ్ గామ్ ఫర్రే చోకొన్ देखो రెడ్డి కతో రాజ్యం ముందర చాలు आज ముస్లిమ్స్ మైనారిటీ ఎకలో సకన్ కతో ఓల్డ్ సిటీ మా హెడ్ ऊपर కర్రో చోకొన్ देखो तब అజే విషయం आपण गोरमाटीमा एक पार्टी काढणं करून भी रास మనకి ఆలోచన कर रहे बस कसनारी कोणी बार पार्टी कसनारी कोणी भैया चालीस लाख चाकन कहतम सब धैर्य नहीं हो गई। ఆలోచన కరో భయ్యా. సంఘ నాయకులు దయచేసి తమని మరి రిక్వెస్ట్ కరో, సంఘ నాయకులు ఏకేదా పొలిటీషియన్స్ ఆటోమేటిక్ గా ధాసన అవచ్చు. సంఘ నాయకులు మేజర్ గా పది సంఘాలు కునుసు కునుసు కామ్ కర్రీ గోర్ జాతి వాసు वो సంఘాలు से एक रोकेला तम वो సంఘాలు से एक रोकेला పొలిటీషియన్స్ పక్క ధాసన్ బార్ అవచ్చు. పార్టీ అని చదవని గోర్మాటి పక్క బార్ అవచ్చు ధాసన్. ఇందే సారు తమ ఆలోచన కరో భయ్యా. దయచేసి గోర్మాటి జాతిని ఆగం నీ కరజు, గోర్మాటి జాతిని ఉంపర్ జాయవాసు दूसरे పార్టీ వాళ్ళని भी మాలూమ్.